ఆయన salaar trailer చూసారా?
హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్.
రెండు ట్రైలర్లు
యా అన్న, సూపర్. అసలుకి మొత్తం వైలెన్స్ అంటే ఏందో ప్రశాంత్ నీల్ డైరెక్షన్, కెమెరా యాంగిల్స్ తోటి అసలుకి ప్యాక్ చేసి పడేసిండు అసలు ట్రైలర్లో. Background score, Prabhas acting, direction all good. Expect చేసినంత ఉంది ట్రైలర్లో. సినిమా చూడాలి.
టికెట్లు దొరికినాయి అంటారు రేపు మార్నింగ్ మీకు?
అన్న, మార్నింగ్ దొరికినాయి.
ఇప్పుడు సలార్ ట్రైలర్ రెండు చూస్తే మనకి కేజీఎఫ్ లాగా ఉన్నాయా అంటున్నారు, దానిపై మీరేమంటారు?
అన్న, థీమ్ ఒకటే, నాకు తెలిసి ఎమోషన్ కూడా ఒకటే, కానీ కథ తిప్పే విధానం వేరు. అక్కడ ఉన్నది మదర్ సెంటిమెంట్, ఇక్కడ ఉన్నది ఫ్రెండ్ సెంటిమెంట్. సో రెండిట్లో నుండి హీరో ఎలా కోపప్ అయ్యేసి నెక్స్ట్ ముంగటికి ఎలా వెళ్తాడు అనేది కథగా సాగుతుంది అనిపిస్తుంది అన్న ముంగటికి.
అంటే ఇప్పుడు మన కేజీఎఫ్ ట్రైలర్ చూస్తుంటే వచ్చినప్పుడు బ్రేక్ లైన్ డౌన్ చేసింది. ఇప్పుడు సలార్ ట్రైలర్ చాలా స్లోగా వెళ్తుంది, దాన్ని మీరు ఏమంటారు?
అర్థం కాలేదు.
కేజీఎఫ్ ట్రైలర్ చూస్తే చాలా ఫాస్ట్గా అందుకుంది, కానీ మన సలార్ ట్రైలర్ చాలా స్లోగా వెళ్తుంది జనాల్లోకి, అది మీరు ఏమంటారు?
లేదు లేదు, అట్లేం లేదే. అది దానికంతే రేంజ్ ఉంది, దీనికంతే రేంజ్ ఉంది. దానికి కూడా డైరెక్టర్ ప్రశాంత్ నీల్, ఇక్కడ కూడా డైరెక్టర్. ఇక్కడ డార్లింగ్ ఉన్నాడు అన్న, ఛాన్సే లేదు. అది టాక్ అట్లా వచ్చింది కాబట్టి టాక్ అట్లా కాదు. దీనికి ఉన్న క్రేజ్ దీనికి ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఫ్రెండ్షిప్ స్టోరీలు చాలా వచ్చినాయి కదా, ఇప్పుడు సలార్ కూడా ఫ్రెండ్షిప్ స్టోరీ జనాలకి ఎక్కుతుంది అనుకుంటున్నారు మీరు?
అన్న, చాలా ఫ్రెండ్షిప్ స్టోరీస్ వచ్చినాయి, డైరెక్ట్ చేసింది వేరే మంది. ఇక్కడ ఉన్నది ప్రశాంత్ నీల్, ఆయన డైరెక్షన్ మనకు తెలుసు, ప్రభాస్ యాక్టింగ్ మనకు తెలుసు. సో ఇది డిఫరెంట్గా ఉండబోతుంది, కొత్తగా ఉండబోతుంది ఫ్రెండ్షిప్. సో ఇక్కడ లిమిట్స్ అనేది దాటేస్తుంది. సో అది మనం చూడబోతున్నాం సలార్లో ఎస్పెషల్లీ.
ఓకే అండి. ఇప్పుడు ఏదో ట్రోల్స్ చేశారు కదా చాలామంది సలార్ ప్రభాస్ని, సలార్ సినిమా మీద ట్రోలర్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న, ట్రోలర్స్ చేస్తూనే ఉంటారు, ట్రోలర్స్ వస్తూనే ఉంటాయి. ట్రోల్స్ అనేది కామన్. ఆ ట్రోల్స్ నుండి బయటకు పడి మనం ఎట్లా పాజిటివ్ అవుతాం అనేది important at the end of the day. So Salaar మీద అందరికి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మేము చూసినాం, ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరగలేదు. కానీ ఇక్కడ సంధ్యాలో ఎంత రైన్ ఉంది, ఎంత లైన్ ఉంది, దానికోసం ఎంతమంది తన వాళ్ళ పనులు వదులుకొని వచ్చారు, అది మనం చూస్తూనే ఉంటాం. ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ అవసరం లేదు. ఎన్ని ట్రోల్స్ వచ్చినా మంచి టాక్ ఉంటే గ్రాండ్ సక్సెస్.
ప్రభాస్ లుక్ ఎట్లా ఉన్నదని?
సూపర్ అన్న, సూపర్.
ఇప్పుడు ట్రైలర్ చూస్తే రెండు ట్రైలర్లో రెండు విధాలుగా కనిపించాడు ప్రభాస్. మీకు ఏ లుక్ బాగా అనిపించింది ప్రభాస్?
అవును అన్న, ప్రభాస్ ఉంటేనే మనకి ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అలాంటిది ఏ ట్రైలర్లో ఏ లుక్ ఉన్నా కూడా ప్రభాస్ డార్లింగ్ అన్న. సలార్ కదా మళ్ళీ.
మీకైతే సినిమా గురించి వెయిట్ చేస్తున్నారా?
చాలా అన్న ఎగ్జైటింగ్ ఉన్నా.
ఓకేనా, thank you.
Thank you అన్న, welcome.